డిసెంబర్ 4వ తారీఖు నాడు పుష్ప సినిమా రిలీజ్ అయింది, పుష్ప 2. ఆ సినిమాకు సంబంధించి మెగా అభిమానులు కంప్లీట్ గా అల్లు అర్జున్ గారు పట్టించుకోలేదు అల్లు అర్జున్ గారిని. సో ఆ సినిమాకి అసలు మెగా అభిమానులు సపోర్ట్ చేయలేదు, అందుకే మేము ట్రోల్ చేస్తున్నామని చెప్పి కొంతమంది అభిమానులు వాదనలు కూడా ఉంది. సో ఇలాంటి వాదనతో పాటు మరికొంతమంది ఏం చేస్తున్నారంటే ఎన్టీఆర్ అండ్ అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రమే పర్టికులర్గా ఈ సినిమా ట్రోల్ చేస్తున్నారు. సో సినిమా నిజంగా చెప్పుకోవాలంటే అసలు ఏం బాగాలేదు అని ఒక వర్గం వినిపిస్తుంటే, మరో వర్గం ఏం చెప్తుందంటే సినిమా చాలా బాగుంది. సో సినిమాలో ఎంతసేపు మనకి స్మగ్లింగ్లు, దొంగతనాలు, సో ఇలాంటివి చూపిస్తేనే ప్రజలు చూస్తారా? సో ఇలాంటి ఎడ్యుకేట్ సిస్టమ్, సో ఒక ఐఏఎస్ ఏం చేయొచ్చు, ఒక ఐపీఎస్ ఏం చేయొచ్చు, సో అనే విషయాన్ని ఆలోచించకుండా కేవలం హీరో ఈయన రామ్ చరణ్, ఈయన అల్లు అర్జున్ లేదా NTR, some other fans, so ఇట్లా హీరోల మధ్య జరుగుతున్న వార్లా కనిపిస్తుంది. సో దీనికి
ఖచ్చితంగా చెప్పుకోవాలి. ముఖ్యంగా సోషల్ మీడియాలో ట్రోల్స్ ఎవరు చేస్తారండి? ఒక వేరే అభిమానులే, హీరో అభిమానులే చేస్తారు. నేను అభిమానులు కూడా రెండు రకాలుగా నేను విభజిస్తాను. మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఉంటారు. మెచ్యూర్డ్గా ఉండే ఫ్యాన్స్ ఎప్పుడు కూడా ఇతర హీరో ఫ్యాన్స్ని ట్రోల్ చేద్దామనో వేరే విధంగా చేద్దామనో ఉండదు. వాళ్ళు ఎప్పుడు కూడా సినిమాని ప్రేమిస్తారు.
అంటే మెచ్యూర్డ్ కంటే సినిమా అభిమానులు అంటారు వాళ్ళు.
సినిమా అభిమానులే నేను చూస్తాను.
సో సినిమా అభిమానులు ఒక రకం అయితే, కంప్లీట్ గా హీరోని బేస్ చేసుకుని ఉన్న అభిమానులు వేరే రకం ఉంటారు. సో అలా చెప్తున్నారా మీరు?
అవునండి, అంటే సినిమా అభిమానుల్లో కూడా ఈ రెండు కేటగిరీస్ ఉంటారండి.
అంటే కేటగిరీస్ అలా డివైడ్ చేస్తున్నారు.
మెచ్యూర్డ్ గా ఉన్న ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ కూడా ఉంటారు. అంటే సపోజ్ చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ గారికి కూడా మెచ్యూర్డ్ ఫ్యాన్స్ ఉంటారు, అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ ఉంటారు, ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ గారికి కూడా ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని చూసుకున్నట్లయితే మనం ఆయనకి ఇదివరకు అభిమానులు అనే పేరు పెద్ద ఉండదు, అందరూ భక్తులే. సో ఆ భక్తుల్లోంచి కూడా ఇప్పుడు చాలా మందిగా మెచ్యూర్డ్ గా వ్యవహరిస్తున్నారు, పొలిటీషియన్స్ గా మారుతున్నారు, పొలిటికల్ సిస్టమ్ కి అలవాటు పడుతున్నారు. సో ఒక్కొక్క హీరోకి ఒక్కొక్క బేస్ అనేది అయితే ఏర్పడుతుంది. ఇప్పుడు చాలా వరకు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ నుంచి కార్యకర్తలుగా టర్న్ అయ్యారనే విషయం మనం ఈ ఎలక్షన్స్ లోనే చూసాం. సో అన్మెచ్యూర్డ్ ఫ్యాన్స్ కూడా నేను వాళ్ళకు చెప్పే రిక్వెస్ట్ ఏంటంటే, మీ హీరోని అభిమానించండి, తప్పులేదు, కానీ ఇతర హీరోల్ని ట్రోల్ చేయడం మాత్రం అది కరెక్ట్ కాదు. అది
అంటే నిజంగా సినిమా బాగలేకపోతే ట్రోల్ చేయొచ్చు, అది వేరే. కానీ సినిమా బాగున్నప్పుడు వాంటెడ్ గా సినిమాని డిగ్రేడ్ చేద్దామనే కాన్సెప్ట్ తో ట్రోల్ చేస్తున్నారు అంటున్నారా మీరు?
ఖచ్చితంగా అండి.
ఓకే,
సినిమా బాగున్నప్పుడు మీరు నెగిటివ్ ట్రోల్స్ చేయొద్దు. సినిమా బాగాలేదంటే అది ఆటోమేటిక్ గానే వెళ్ళిపోతుంది, ఆటోమేటిక్ గానే జనాలు రావడం మానేస్తారు. ఇప్పుడు game changer కనుక చూసుకున్నట్లయితే ఫ్యామిలీ ఆడియన్స్ ఎంతో మంది వస్తున్నారు, పెద్దలు
అవును. టికెట్ల కటింగ్ కూడా ఇప్పుడు బుక్ my షోలో రిలీజ్ చేసిన కొన్ని వాటిలో ఫస్ట్ డే కంటే నేను సాటర్డే సండే టికెట్ల కటింగ్ బాగా జరిగింది సినిమాకి.
బాగా ఎక్కువ టికెట్స్ వచ్చింది.
సో డాకు మహారాజు సినిమా కూడా బాగున్నప్పటికీ game changer టికెట్లు కూడా బాగానే కట్ అయినట్టు తెలుస్తుంది మనకి.
అవునండి, అదే నేనండి చెప్పేది.
సో దీన్ని ఏ కోణంలో చూడొచ్చు మనం?
సినిమా బాగుంటే ఆటోమేటిక్ గా అభిమానులు వాటంతటా వాళ్ళే థియేటర్కి వస్తారు, ఎటువంటి ట్రోల్స్ ని నమ్మరు. ఈ ట్రోల్స్ అనేది ఓన్లీ ఫ్యాన్స్ సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే తప్పితే సినిమా మీద అంతగా ప్రభావం ఉండదని నేనైతే అనుకుంటాను. సినిమా బాగుంది అంటే నిజంగా అర్థమైపోద్ది ఆటోమేటిక్ గా. ఇప్పుడు ట్రైలర్స్ ఉంటాయి, రివ్యూస్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్ని చూస్తారు కూడా జనాలు కూడా. సో వాటంతట వాళ్ళే థియేటర్ అనేది అయితే వస్తారు, కనెక్ట్ అవుతారు అనేది కూడా నేను నమ్ముతాను.
సో ఇప్పుడు మీరు సినిమా చూశారు కాబట్టి మీరు ఈ సినిమాకి ఎంత రేటింగ్ ఇవ్వగలుగుతారు? అవుట్ ఆఫ్ 5 అనుకుందాం.
సినిమాని నేను
సో 5కి మీరు ఏ రేటింగ్ ఇస్తారు?
సినిమాకి రేటింగ్ అనేది అయితే నేను అసలు ఇవ్వనండి. ఆ రేటింగ్ సిస్టమ్ అనేది నాకు అంతగా నచ్చదు.
ఓకే
సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నేను ఎంటర్టైన్మెంట్ అయ్యానా లేదా అనేది నేను ఆలోచిస్తాను.
ఓకే, పర్సనల్ గా మీరు ఆ సినిమాని 100% జడ్జ్ చేసుకుంటున్నారు.
అంతే.
సో నేను ఈ సినిమాకి వచ్చిన నా 3 అవర్స్ ఏదైతే పార్ట్ టైం ఉందో ఆ టైంలో నేను ఎంటర్టైన్ అయ్యానా లేదా, సో నేను పెట్టిన వర్త్ టికెట్ కాస్ట్ ఏదైతే ఉందో ఆ కాస్ట్ ని బేస్ చేసుకుని నాకు సాటిస్ఫైడా కాదనేది మీరు మాట్లాడుతున్నారు.
లేదా. అవునా.